హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద హాట్ టాపిక్ గురించి మాట్లాడదాం. అదే తరుణ్ భాస్కర్ vs గ్రేట్ ఆంధ్ర మూర్తి గారు మధ్య జరిగిన చిన్న గొడవ. సంఘటన ఏంటంటే, డైరెక్టర్ కమ్ యాక్టర్ తరుణ్ భాస్కర్ మరియు సీనియర్ జర్నలిస్ట్ మూర్తి గారు ఈరోజు ఓం శాంతి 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 టీజర్ లాంచ్ ఈవెంట్కు వచ్చారు. గతంలో మూర్తి గారి మీద క్రిస్మస్ తాత అనే ట్రోల్ ఉండేది. అది తరుణ్ భాస్కర్ గారు ఒక ఈవెంట్లో ప్రస్తావించారు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రెస్ మీట్లో మూర్తి గారు క్వశ్చన్ అడగడానికి లేవగానే తరుణ్ భాస్కర్ గారు నవ్వుతూ, సార్, మీకు అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అని అన్నారు. మూర్తి గారు ఫైర్. ఈ మాటతో మూర్తి గారు బాగా హర్ట్ అయ్యారు. లాస్ట్ టైం మీరన్న మాటకే బాగా ట్రోల్ చేశారు, మళ్ళీ ఇలా అంటే ట్రోల్ చేస్తారు. మీరు మమ్మల్ని అనొచ్చు, మేము మిమ్మల్ని ఫ్లాప్ డైరెక్టర్, ఫ్లాప్ యాక్టర్ అని అనమా అంటూ నిలదీశారు. వెంటనే తరుణ్ భాస్కర్ గారు సారీ అండి, యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పినా మూర్తిగారు అక్కడ్నుంచి వాకౌట్ చేయబోయారు. దాంతో తరుణ్ భాస్కర్ గారు స్టేజ్ దిగివచ్చి పెద్దాయన కదా అని చెప్పి కాళ్లకు దండం పెట్టి సారీ చెప్పారు, హగ్ చేసుకున్నారు. దాంతో గొడవ సద్దుమణిగింది. Debate point one, worst questions versus ఆర్టిస్టుల రియాక్షన్. ఇక్కడ అసలు డిబేట్ ఏంటంటే, జర్నలిస్ట్ పర్సనల్ కామెంట్ అనగానే మూర్తి గారు ఎంతలా ఫ్రస్ట్రేట్ అయ్యారో చూసాం. మరి చాలామంది జర్నలిస్టులు పదే పదే వర్స్ట్, పర్సనల్, ఇరిటేషన్ తెప్పించే క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు ఆర్టిస్టులు కూడా అలాగే ఫైర్ అవ్వచ్చు కదా? అలాగే తమలో వర్స్ట్ క్వశ్చన్స్ అడిగే చీడపురుగు ఉన్నప్పుడు దాని గురించి జర్నలిస్టుల సంఘం ఎందుకు మాట్లాడదు? కొంతమంది వల్లనే ఈ దిక్కుమాలిన ప్రెస్ మీట్లు అనే పేరు వస్తుంది కదా. ఇది లాజికల్గా రైటే కదా? Debate point two, jovial friendship ఎంతవరకు కరెక్ట్? తరుణ్ భాస్కర్ గారు ఇక్కడ ఉద్దేశపూర్వకంగా అనలేదు. గతంలో జరిగిన దానిమీద ఒక జోవియల్ నేచర్తో పరిచయంతో కూడిన బాండింగ్ ఉంది అనుకుని సరదాగా అన్నారు. మరి ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులకు జర్నలిస్టులకు మధ్య పర్సనల్ బాండింగ్ ఉండొచ్చా? లేక నువ్వు కంటెంట్ ఇవ్వు, నేను రీచ్ ఇస్తా అనే ప్రొఫెషనల్ డ్యూటీ వరకే ఉండాలా? ఇట్లాంటి జోవియల్ మూమెంట్స్ ఒక్కోసారి బెడిసి కొట్టినప్పుడు ఇద్దరూ తమ తమ పరిధులు దాటినట్లు అవుతుంది. ఫైనల్ పాయింట్, ఎవరి ప్రొఫెషన్ మేరకు వారు పని చేసుకుంటే అయిపోతుంది. సినిమాను ప్రమోట్ చేయాలి, వాళ్ళు క్వశ్చన్లు అడగాలి. ఈ పరిధులు దాటకుండా ఉంటే ఇలాంటి పంచాయతీలు రావు. మరి మీకేమనిపిస్తుంది? తరుణ్ భాస్కర్ గారు రైటా లేక మూర్తి గారు ఓవర్ రియాక్ట్ అయ్యారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much guys.